జామకాయ తొక్కు పెడతానా, మడక తొక్కు లెక్కనే పెట్టుకోవాలి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది, మనకు కూడా మంచిదే. మీకు నచ్చితే మీరు పెట్టుకోరు. ఒక చెంచా మెంతులు వేసుకోవాలి. కొంచెం దూరంగా వేగినాక ఆవాలు వేసుకోవాలి ఒక చెంచా. మంచిగా వేయించుకోవాలి. ఆవాలు వేగినాయి. ఇక జీలకర్ర వేసుకోవాలి ఒక చెంచా. ఈ మూడు మంచిగా కలగలుపుకోవాలి, మంచిగా వేయించుకోవాలి. వేగినాయి, ఇక దించుకోవాలి. ఇక ఇట్లా ఎర్రగా వేగాలి. చల్లారిన వాళ్ళే మిక్సీ పట్టుకోవాలి. జామకాయలు కడిగి కాటన్ గుడ్డతో తుడుచుకున్నా. ఇక చిన్న కోసుకోవాలి మామిడికాయ ముక్కలోనే. ఇట్లా తోకలు ఇట్లా కోసుకోవాలి మామిడికాయ ముక్కలోనే. మామిడికాయలేమో కత్తితో కొడతారు, ఇవి ఇలా పెడతాను కోసుకోవాలి. ఇట్లా జామకాయ పండ్లు పెట్టుకోవద్దు, ఖరాబ్ అవుతుంది. ఇట్లా కచ్చా కాయలు ఉండాలి, మన మామిడికాయలు లెక్కనే. ఇట్లా కోస్తా అంటే కరుకు మీద తెగాలి ఇలా పీటకు. తొక్కు మంచిగా ఉంటుంది. పండ్లు పెడితే అంత ఖరాబ్ అవుతుంది, బంక బంకాయి. ఇట్లా గట్టిగా ఉంటుంది. ఇక ఇట్లా చిన్న చిన్న కోసుకోవాలి జామకాయ ముక్కలు. ఇట్లా కోసుకుంటే మంచిగా ఉంటుంది తొక్కు. వక్కలు ఒక బేషన్లో పోసుకోవాలి. ఇప్పుడు మనం పట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాలు మెత్తగా పట్టుకున్న ఇక వక్కల మీద పోసుకోవాలి. 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. 4 చెంచాల కారం వేసుకోవాలి. అరకిలో జామకాయలకు 2 నిమ్మకాయలు పిండుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మెంతి పొడి మంచిగా వక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి.
అరకిలో జామకాయ ముక్కలకు అర్ధ పావు నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర పోపులు వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి పోపుల. అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయలు 2 గడ్డలు పోపులు వేసుకోవాలి. ఇక గోలినాయి మాడనీయద్దు. నూనె చల్లారాలే. నూనె చల్లారింది. గోరెచ్చ కాగానే ఈ వక్కలు ఇలా పోసుకొని కలుపుకోవాలి. గోరెచ్చ నూనెలో మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం మంచిగా నూనె వక్కలకు పట్టేటట్టు. జామకాయ తొక్కు ఇట్నే పెట్టుకోర్రి, మంచిగా ఉన్నది. షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది, మనకు కూడా మంచిదే. ఒక 4 పెట్టుకొని చూడుండ్రి, మీరు మంచిగా ఉంటేనే పెట్టుకోర్రి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, లైకులు చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.